సదా ఆర్యానాలకి జరిగిన గొడవకి బయట అఖిల్ చేస్తున్న వారు అంతా ఇంత కాదు. ఇప్పుడు సదా జడ్జిమెంట్పై విపరీతంగా విరుచుకుపడుతూ అసలు నాన్సెన్స్ జడ్జిమెంట్ ఇస్తున్న వారికి జడ్జిమెంట్ సీట్ ఇవ్వడమే అర్హత కానిది అంటూ మండిపడుతూ వచ్చేశాడు. అలానే పలు స్టేట్మెంట్స్తో సోషల్ మీడియాలో రెచ్చిపోతూ కనిపించేశాడు. మరొక వైపు అభిమానులు ఏకంగా అఖిల్ నువ్వు ఇలా జడ్జ్ పైనే వార్నింగ్ ఇచ్చి మాట్లాడావు, నీకేం భయం అనిపించలేదా అంటే తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పనే లేదు. ఆల్రెడీ దెబ్బ తగిలిన వాడికే నొప్పి తెలుస్తుంది. మనకి మర్యాద దొరకనప్పుడు అవతల వాడికి మర్యాద ఇవ్వాల్సిన పనే లేదు, అవతల వాళ్ళని నమ్మాల్సిన అవసరమే లేదు అంటూ అఖిల్ చాలా స్ట్రాంగ్గా పలు వీడియోస్తో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చేశాడు. అయితే ఇక్కడ సదా ఎన్నో ఏళ్ళుగా హీరోయిన్గా తన కెరియర్ని స్టాప్ చేసి జడ్జ్గా వ్యవహరిస్తూ కనిపించేసింది. అది ఢీ డ్యాన్స్ షో అయినా కావచ్చు, ఇప్పుడు నీతోనే డ్యాన్స్ షో అయినా అవ్వచ్చు. ఇలా తన జడ్జిమెంట్ ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా చూసుకుంటూ వచ్చినప్పటికీ ఇక్కడ ఆర్యానా అఖిల్ మాత్రం తన పైన తిరగబడుతూ కనిపించేశారు. ఈ విషయం పైన సదా మాత్రం ఎటువంటి స్పందన ఇవ్వకపోయినా తనలో తను కుమిలిపోవడంతో పాటు ఇప్పుడు ఏకంగా వాళ్ళు నాకు చెప్పే అంత స్థాయిలో ఉన్నారా అన్నట్లుగా మండిపడిపోతూ వచ్చేసింది. ఈ విధంగా నీతోనే డ్యాన్స్ షో అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్గా నిలుస్తూ ఉంది.